హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం.
మన ముఖ్య అతిథికి వారికి సమయం చాలా తక్కువ ఉన్నది. మొట్టమొదట ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, మొత్తం భారతదేశంలో కానివ్వండి, ఇవాళ ఆధ్యాత్మికత అంటే చాలా చోట్ల ఒక క్రీనీడలు వచ్చినాయి. ఏమనంటే ఆధ్యాత్మికవాదుల్లో ఉన్నటువంటి గుర్తింపు కోరిక, ఆధ్యాత్మికవాదుల్లో ఉన్నటువంటి ఆకాంక్షలు, ఆధ్యాత్మికవాదుల్లో ఉండేటువంటి కపటత్వం కూడా ఉన్నాయి అనేటువంటిది పరిస్థితి ఉన్నప్పుడు ఆధ్యాత్మికత అంటే త్యాగము, ఆధ్యాత్మికత అంటే నిజమైనటువంటి సమర్పణా భావం అనేటువంటి ఆ భావానికి కంప్లీట్ మూర్తిమత్వంగా, పర్సనిఫికేషన్గా మన ముందు ఇవాళ ఎందరో వేల మంది, లక్షల మందికి స్ఫూర్తి ఇస్తున్నటువంటి శ్రీ రంగరాజన్ గారు, చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు. వారు లేకుంటే ఈ కార్యక్రమం ఉండేది కాదేమో, వారు అంగీకరించకుండా ఉంటే మేము దీన్ని ఇట్లా ప్లాన్ చేసుకోలేకపోయేవాళ్ళం. ఈరోజే కాదు, అన్నమయ్య గృహ సాధన సమితి ఉద్యమానికి ఆయన ఒక స్తంభంలో నిలబడబట్టి అది 10 లక్ష 11 లక్షల సంతకాలకి, అది అంత పెద్ద రథయాత్రకి అంత దూరం వెళ్ళడం అనేది జరిగింది. రంగరాజన్ గారికి స్వాగతం చెప్పాల్సి కోరుతాను. వారి వాళ్ళ చాలా తీవ్రమైనటువంటి పని ఒత్తిడి మధ్య అన్నమయ్య కార్యక్రమానికి నేను వస్తాను అని వారు రావటం అనేది జరిగింది. అలాగే విద్వేష అసమానతలకు వ్యతిరేకంగా హిందూ మతం అనేటువంటి ఒక భావనని చెప్పదలుచుకుంటే మన కళ్ళకి, మనకి మనసుకు స్ఫురించేటువంటి మొదటి పేరు రంగరాజన్ గారే. అందువల్ల వారు ఇక్కడ రావటం వల్ల ఈ సభ గౌరవం పెరిగిందని నేను భావిస్తున్నాను. వారికి హృదయపూర్వకంగా సభ తరఫున స్వాగతం చెప్పాలని అందరినీ కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి మహనీయులు, తపశ్శక్తి సంపన్నులు, యోగులు, మఠాధిపతులు, భగవంతుడి యొక్క దివ్యమైన అనుగ్రహాన్ని సామాన్య ప్రజలకి సులభంగా అందించే ప్రయత్నంలో ఉన్నటువంటి ఎంతోమంది మహనీయుల నడుమ ఈ అన్నమయ్య శ్రీహరే అంతరాత్మ, అందరికీ శ్రీహరే అంతరాత్మ అనేటటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించేటటువంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించినటువంటి జయభారత్ సంస్థకి, విజయశంకర్ స్వామికి, రమణమూర్తి గారికి, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైన ధన్యవాదం తెలియజేస్తూ, ఎక్కువ మాట్లాడేటటువంటి శక్తి నాకు లేదు, కానీ అన్నమయ్య గృహ సాధన కోసం విజయశంకర్ వారందరికీ కూడా నేను పరిచయం ఉండొచ్చు, నాకు వాళ్ళు పరిచయం అవ్వడం చాలా కొత్త. 2022వ సంవత్సరంలో వాళ్ళు వచ్చినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అప్పుడే కరోనా బారి నుంచి బయటపడి అక్కడి నుంచి భక్తులు మెల్లిగా రావడం, మాస్క్ వేసుకొని ధరించే వాళ్ళ నుంచి మెల్లిగా వెళ్తూ ఉన్నప్పుడు ఈ అన్నమాచార్యుల వారి వైభవాన్ని పునరుద్ధరించేటటువంటి ప్రయత్నం తిరుమలలో జరగాలి అనేటటువంటి ఒక్క సంకల్పానికి మనం శిరసావహించి నమస్కరించాలి. అదేదో గృహం పాతబడ్డది, 600 సంవత్సరాలు ప్రాచీనమైన ఇల్లు కూలిపోతే కొత్తది కడతాం, టైల్స్ వేసి కడతాం, గ్రనైట్ తోటి కడతాం, బ్రహ్మాండంగా కడతాం అంటే మీరు వెళ్ళి కొంచెం అమెరికా వెళ్ళి చూడాలి, అక్కడ ఆస్ట్రేలియా వెళ్ళి చూడాలి. ఎద్దుబండి మీద వాళ్ళ పూర్వీకులు వచ్చిన ఎద్దుబండిని కాపాడుకుని ఉన్నారు వాళ్ళు. మా పూర్వీకులు ఈ ఊరిలో వచ్చిన ఎద్దుబండి, కెరవన్స్ are protected there. ఎద్దుబండి చెదలు పట్టకుండా జాగ్రత్తగా కాపాడినటువంటి వాళ్ళు వాళ్ళు. మనకి బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అని కొన్ని లక్షల మందిని చైతన్యవంతులు చేసినటువంటి ఆ మహనీయుడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క నందకం యొక్క అవతారం. అన్నమాచార్య కీర్తన హరి అవతారం ఇతడే అన్నమయ్య అని పాడాడు. అలాంటి అన్నమాచార్యుల వారికి ఏం చేసినా మనం కృతజ్ఞతతో రుణం తీర్చుకోలేం. ఇవాళ కూడా చందమామ రావే జాబిల్లి రావే జోల పాడుతున్నటువంటి తల్లులందరూ కూడా ఇలాంటి ఒక కీర్తన మనకు అందించినటువంటి అన్నమాచార్యుల వారికి ఏం చేయగలం మనం? ఒక పెన్ డ్రైవ్, ఇప్పుడు పెన్ డ్రైవ్ ఉంది అవునా? అంతకుముందు డిస్క్ ప్లేయర్, CD player, అంతకుముందు క్యాసెట్ రికార్డర్, అంతకుముందు గ్రామ్ ఫోన్ రికార్డ్, అంతకుముందు ఏముందో తెలియదు. కానీ 600 సంవత్సరాల నుంచి అదే బాణితో కీర్తనలు కొనసాగుతుందంటే ఇలాంటి గురు పరంపరలో వచ్చినటువంటి శిష్యులు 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 ప్రశిష్యులు అలాంటి వాళ్ళు. ఇప్పుడు దున్న ఇద్దాస్ గారి వంశం ఎక్కడున్నారు ఆయన? ఈయన 100 సంవత్సరాలకు పూర్వం అవతరించినటువంటి మహనీయుడి యొక్క తత్వాన్ని కూర్చొని పాడుతున్నారు. మనం దాన్ని కాపాడాలి. ఇవాళ రోజు తిరుమలకి వెళ్ళినటువంటి వారు ఆ భగవంతుడి యొక్క వైభవాన్ని ప్రత్యక్షంగా చూపించగలిగినటువంటి మహనీయుడు అన్నమయ్యని మనం పునశ్చ ఆయనకి ఏ ప్రదేశంలో గృహం ఉండిందో అలాంటి ఒక నమూనాని పూర్తిగా ఏర్పాటు చేయాలని ప్రార్థిస్తున్నాను. ఈ గృహ సాధనకి మీరందరూ ఒక ఉద్యమ రీతిలో ఈ సమావేశం దానికి ముందు తీసుకువెళ్ళాలని, ఈ అన్నమయ్య యొక్క పరంపరలో మేము కూడా భాగమే. అన్నమాచార్యుల వారి పరంపరలో మేము ఎలా భాగ్యం అంటే, ఆయనకి మొదటి గురువు గారు ఆదివన్ షటకోప యతీంద్రుల వారు, వారి యొక్క అహోబిల మఠానికి చెందినటువంటి శిష్య పరంపరలో మేము. అందుకంటే అన్నమయ్య అంటే మాకు ప్రాణం. అందుకోసం అన్నమయ్యకి ఏం చేయాలన్నా మేము ముందు ఉంటాం. భగవంతుడి అపారమైన అనుగ్రహం మీ అందరిపైన పరిపూర్ణంగా ఉండాలి. ఇవాళ రోజు ఈ కార్యక్రమంలో ఇంకా వైభవమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి అని చెప్పి నిర్వాహకులు చెప్పారు. నాకు కూడా సాయంత్రం వరకు ఉండాలనే ఆసక్తి, కానీ కార్యక్రమ నాకు ఉండేటటువంటి ఒక కర్తవ్యం కోసం మీ నుంచి విరామం తీసుకుంటున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ ఒక HPE Hindus for plurality and equality, already మన ధర్మమే అది. సర్వే జనాః సుఖినో భవంతు అనే ధర్మం ఒకటే. అందరం అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని భగవంతుడే లేడనేవాడు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునేటటువంటి ధర్మం మన ధర్మం. అలాంటి ఒక ధర్మం, నిజమైన గుణాన్ని ప్రపంచానికి చెప్తున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడి కటాక్షం, కృప వర్షించాలని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.